الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. والذين جاهدوا فينا لنهدينهم سبلنا وإن الله لمع المحسنين. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, జిహాద్ మర్మ హేతువు నేటి మన అంశం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వల్లదీన జాహదు ఫీనా, మా ప్రసన్నత కోసం శ్రమించే వారికి మా సన్నిధికి చేరుకునే మార్గాలు చూపుతాం. నిస్సందేహంగా అల్లాహ్ సజ్జనులకు తోడుగా ఉంటాడు. అభిమాన మిత్రులారా, నేటి ఆధునిక ప్రపంచంలో అత్యంత వక్రీకరణలకు, అపార్థాలకు, అపోహలకు గురైన పదం జిహాద్.చాలామంది జిహాద్ అంటే పవిత్ర యుద్ధమని భావిస్తూ ఉంటారు.
ఈ అర్థాన్ని యూరప్ సామ్రాజ్యవాదం ముస్లింలను హింసావాదులుగా, ఇస్లాం ధర్మాన్ని రక్తపాతాన్ని సృష్టించే మతంగా ప్రచారం చెయ్యాలి అన్న లక్ష్యంతో కొనసాగిస్తుంది. అలాగే దేశీయంగా కూడా కొందరు కుయుక్తులు, కుహనాకారులు ఇదే అర్థంలో విస్తృత ప్రచారం అనేది చేస్తున్నారు. కనుక నిజానిజాలను మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, అసలు జిహాద్ అంటే భయం ఎందుకు? మనిషి అసలు భయం అనేది అతనికి ఎందుకు కలుగుతుంది? అరబీలో ఒక సామెత ఉంది, అల్ ఇన్సాను అదువ్వుం మా యజ్హల్. మనిషి తనకు తెలియని దానికి శత్రువు. అలాగే సూర్య కహఫ్ ప్రతి శుక్రవారం మనం చదువుతాం కనుక సూర్య కహఫ్లో మనం చూసినట్లయితే మూసా అలైహిస్సలాం మరియు హజరత్ ఖిజర్ అలైహిస్సలాం వారి యొక్క సంఘటన పేర్కొనడం జరిగింది. అందులో మూసా అలైహిస్సలాం ఖిజర్ అలైహిస్సలాంని ఉద్దేశించి, మీరు నాకు మీ శిష్యరికం చేసే యొక్క సౌభాగ్యాన్ని, అవకాశాన్ని ప్రసాదించండి అని చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటంటే, వకైఫ తస్బిరు అలా మాలం తుహిద్ బిహి ఖబరా, యథార్థం తెలియని విషయాల మీద నువ్వు ఓర్పు సహనాలు ఎలా వహిస్తావు అంటే, లేదు నేను ఓర్పు సహనాలు వహిస్తాను అంటే ఆనక తోడు తీసుకెళ్లారు. దారిలో జరిగిన 2-3 యొక్క చాలా విచిత్రమైన సంఘటనని ఆయన చూసిన ప్రతిసారి ఆయన కంగారు పడ్డారు. చివరిగా ఈ యొక్క శిష్యరికం అనేది ముగిసింది అని తర్వాత ఆ మూడు సంఘటనల వెనకాల ఉన్న మర్మ హేతువుని తెలియజేసిన మీదట నిజాన్ని గ్రహించిన మూసా అలైహిస్సలాం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు నిండు హృదయంతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే, మనిషికి కూడా చాలా విషయాలు తెలియవు. ఆ తెలియని విషయాల్ని ఓర్పుతో నేర్పుతో తెలుసుకుంటే సమస్య లేదు, కానీ సహనాన్ని కోల్పోయి అపార్థం చేసుకునే యొక్క ప్రయత్నమే ఎక్కువగా మనిషి చేస్తాడు. కనుక అనేక నిజాలు అలానే సమాధి అయిపోతాయి, లేదంటే అపార్థాలకు అపోహలకు గురవుతాయి. అభిమాన మిత్రులారా, జిహాద్ అనగా ఆశయ సాధన కోసం శక్తి వంచన లేకుండా నిర్విరామంగా కృషి చేయడం, పోరాడడం. దీన్ని కొంతవరకు మనం ఆంగ్ల పదమైన స్ట్రగుల్తో పోల్చవచ్చు. అభిమాన మిత్రులారా, నిజంగా మనం గమనించినట్లయితే మనిషిలో నైజములోని ఘర్షణ మరియు పోరాట పటిమ ఏదైతే ఉందో దానికి ప్రతిరూపమే జిహాద్ అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే జహద్ మరియు జుహద్ అరబీలో రెండుగా చదువుతారు. జహద్ అంటే శ్రమ, జుహద్ అంటే శక్తి. మరో విధంగా చెప్పుకోవాలంటే జహద్ అంటే శ్రమ, జుహద్ అంటే సౌకర్యం. అభిమాన మిత్రులారా, మనిషి మాతృగర్భంలోనే మనిషిలో ఈ పోరాట పటిమ చోటు చేసుకుంటుంది. కోటాను కోట్ల యొక్క కణాలు బయలుదేరుతాయి మాతృగర్భంలో ఆ గర్భసంచిలోకి ప్రవేశించడానికి. అయితే యుద్ధం చేస్తూ చేస్తూ అన్నీ అంతరిస్తాయి. ఓ 10 యొక్క ఆ కణాలు మాత్రమే ప్రయాణం చేస్తూ ఉంటాయి. అంతిమంగా ఆ 9 కూడా మరణించి చివరికి ఒకే ఒక్క కణం ఆ మాతృగర్భంలో గర్భసంచిలో ప్రవేశిస్తుంది. ప్రవేశించిన మీదట అది బలాన్ని పుంజుకుంటుంది. కనుక శ్రమ పడింది, పోరాడింది, చివరికి స్థిరపడింది, స్థిరపడిన తర్వాత బలపడింది. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాలి. ఇక విస్తృతంగా మనం ఈ అర్థాన్ని చెప్పుకోవాలంటే నిరంతరం ఒకే ఆశయాన్ని దృష్టిలో పెట్టుకొని దానికోసం పథకాలు రూపొందించడం కానీ, వాక్కు వ్రాతల ద్వారా ప్రచారం చేయడం ద్వారా కానీ, అలాగే అందుబాటులో ఉండే వనరుల్ని వినియోగించుకోవడం, అనివార్యమైతే ఆయుధం చేపట్టి పోరాడడం, అవసరమైతే ఆ మార్గంలో ప్రాణాలు సైతం దారబోయడం, ఇవన్నీ జిహాద్ కిందికే వస్తాయి. దైవ ప్రసన్నత పొందే యొక్క సత్సంకల్పంతో ధర్మ పరిరక్షణ కోసం హింసా దౌర్జన్యాలను అరికట్టేందుకు చేసే ఇలాంటి పోరాటాన్ని జిహాద్ ఫీ సబీలిల్లాహ్ అంటే అల్లాహ్ మార్గంలో పోరాటం అని చెప్పడం జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వకాతిలు ఫీ సబీలిల్లాహి అల్లదీన యుకాతిలూనకుం వలా తఅతదు ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముఅతదీన్. మీతో పోరాడే వారితో మీరు అల్లాహ్ మార్గంలో పోరాడండి, అయితే హద్దు మీరకూడదు. హద్దు మీరి ప్రవర్తించే వారిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎన్నటికీ క్షమించడు. ఫఇనింతహు, ఒకవేళ గనక వారు ఆగిపోయినట్లయితే ఫఇన్నల్లాహ గఫూరు రహీం, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అమితంగా మన్నించేవాడు, అపారంగా కరుణించేవాడు అనక విషయాన్ని గ్రహించండి. కనుక అభిమాన మిత్రులారా, మనిషి తన జీవితంలో చేసే ఈ ఘర్షణ ఏదైతే ఉందో, ఈ సంఘర్షణ ఏదైతే ఉందో, ఈ పోరాట పటిమ ఏదైతే ఉందో అది నాలుగు శ్రేణులుగా ఉంటుంది అని ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ గారు సెలవిచ్చారు. అందులో ఒకటి మనసుతో ఘర్షణ, రెండవది శైతాన్తో ఘర్షణ, మూడవది కపటులతో ఘర్షణ, నాలుగవది అసత్యవాదులతో ఘర్షణ. కనుక అభిమాన మిత్రులారా, ప్రథమంగా మనిషి తన మనసుతో అతను ఘర్షించాల్సి ఉంటుంది, తన మనసుతో అతను పోరాడాల్సి ఉంటుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వనఫ్సిం వమా సవ్వాహా ఫఅల్హమహా ఫుజూరహా వతక్వాహా ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా. మానవాత్మ సాక్షిగా దాన్ని తీర్చిదిద్ది పాప పుణ్యాల్ని గురించి తెలియజేసిన వాణ్ణి సాక్షిగా నిస్సందేహంగా ఆత్మ ప్రక్షాళన చేసుకున్నవాడు ధన్యుడు, అంతరాత్మను అణిచిపెట్టినవాడు నాశనం అవుతాడు. అభిమాన మిత్రులారా, చీకటిగా ఉన్న గదిలో నీటిని, ఆ గదిని ఎంతగా మనం శుభ్రం చేసినా చీకటి పోదు. చీకటి పోవాలి అంటే దీపం వెలిగించాలి. వెలుతురు యొక్క జ్యోతి, కాంతి యొక్క ఆవిర్భావమే చీకటి యొక్క మరణం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. జ్ఞానం కలగాలి అంటే అంతఃకరణ శుద్ధి అనేది కలగాలి, అంతఃకరణ శుద్ధి అనేది జరగాలి. అంతఃకరణ శుద్ధి జరగాలి, కలగాలి అంటే అల్లాహ్ నామ స్మరణతోటి మన నాలుక నిత్యం నానుతూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్. ఈ విషయాన్ని మీరు ముడివేసి పెట్టుకోండి, ఆత్మలు అల్లాహ్ నామ స్మరణతోనే నెమ్మదిస్తాయి. కనుక అభిమాన మిత్రులారా, మనం మనసుతో చేసే యొక్క ఈ ఘర్షణ ఏదైతే ఉందో ఇది మూడు రకాలు. ఎందుకంటే మనిషి మనసు అనేది మూడు రకాలు. ఒకటి చెడుగై పురిగోల్పే మనసు, ఇన్న నఫ్సల అమ్మారతుం బిస్సు. కనుక చెడు ఆత్మకు రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటేమిటంటే కోరికల పట్ల నిమగ్నత అనేది అవి మనలో కలుగజేస్తాయి. అలాగే విధేయత నుండి అది మనల్ని దూరంగా ఉంచుతుంది. రెండవది నఫ్స్ లవ్వామ, అంటే మనిషి చెడు సంకల్పం చేసుకున్నప్పుడు, చెడు చెయ్యాలనుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు మనిషిని నిందించే యొక్క మనసు, దీన్ని నఫ్సే లవ్వామ అంటారు. అలాగే మూడవ మనసు ఏమిటంటే దీన్నే నఫ్స్ ముత్మఇన్నా, అంటే నెమ్మదించిన మనసు. కనుక ఈ రెండు దశల్ని దాటుకొని ఏ మనసు అయితే ఉత్తీర్ణ స్థాయికి చేరుకుంటుందో ఆ మనసు నెమ్మదించిన మనసుగా గుర్తించబడుతుంది. ఆ మనసుని ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తాడు, యా అయ్యతుహన్ నఫ్సుల్ ముత్మఇన్నా, ఓ నెమ్మదించిన మనసా, నీ ప్రభువైపునకు నువ్వు మరలు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా పిలుపు ఇవ్వడమే కాకుండా స్వర్గవనాలలో ప్రవేశింపజేస్తాడు కూడా. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే మనం మన మనసుతో ఘర్షించాలి, పోరాటం చెయ్యాలి అంటే దానికి నాలుగు విధాలు ఇబ్ను ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ గారు సెలవిచ్చారు. అందులో మొట్టమొదటిది ఏమిటంటే మన మనసుకి కావాల్సిన యొక్క విద్యా శిక్షణ అనేది మనం ఇవ్వాలి. ఇది మొదటిది. రెండవది ఏంటంటే అవసరమైన ఆచరణ శిక్షణ అనేది మన మనసుకి ఇవ్వాలి. మూడవది ఏమిటంటే ఆ మనసుని ఏ నిజాన్నైతే తాను గ్రహించిందో, ఏ నిజాన్నైతే తాను పాటిస్తుందో దాన్ని ఇతరులకు బోధించేలా అనేది శిక్షణ ఇవ్వాలి. ఇది నాలుగోది ఏమిటంటే ఈ మూడు విషయాల్లో ఓర్మిని, కూర్మిని, ఓర్పు సహనాలను కలిగి జీవించేలా మనసునికి తర్ఫీదు ఇవ్వాలి. కనుక ఈ నాలుగు అంశాలు ఎక్కడ ఉన్నాయి అంటే సూరతుల్ అస్ర్లో ఉన్నాయి. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను వ అమిలుస్ సాలిహాత్ వ తవాసౌ బిల్ హక్కి వ తవాసౌ బిస్ సబ్ర్. ఆమను అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం, మనం అర్కానుల్ ఈమాన్, అర్కానుల్ ఇస్లాంకి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం కలిగి ఉండాలి. కనుక ఇది విద్యాపరమైన శిక్షణ. రెండవది వఅమిలు సాలిహాత్ అంటే తెలుసుకున్న ఆ నిజానికి అనుగుణంగా జీవించడం కనుక ఇది ఆచరణపరమైన శిక్షణ. ఆ తర్వాత వతవాసౌ బిల్ హక్, ఆ సత్య బోధ చెయ్యాలి కనుక ఇది బోధపరమైన శిక్షణ. ఆనక ఈ మూడు మార్గాల్లో ఎదురయ్యే ఇక్కట్లను, ఇబ్బందులను సహనంతో అనేది భరించాలి, ముందుకు సాగాలి. వతవాసౌ బిస్సబ్ర్. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నించడం జరిగింది, నరోత్తములు ఎవరు అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సదూకుల్ లిసాన్ మహ్మూముల్ కల్బ్ అన్నారు. అంటే హృదయ స్వచ్ఛత, మాట సత్యత గల వ్యక్తి అని. సహాబా అన్నారు, మాట సత్యత అంటే మాకు అర్థమైంది, అయితే హృదయ స్వచ్ఛత అంటే ఏమిటి అని ప్రశ్నించినప్పుడు తక్కువాపరుడు, పరిశుద్ధుడు, ఎలాంటి పాపభావం లేనివాడు, ఎలాంటి అతిక్రమణలకు పాల్పడనివాడు, మోసం చెయ్యనివాడు, అసూయ చెందనివాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, దేహ రోగాలు ఏవైతే ఉన్నా, ఎన్ని ఉన్నా మరణంతో అవి పరిసమాప్తం అయిపోతాయి. అయితే హృదయ రోగాలతో బాధపడే వ్యక్తికి అస్సలు అనేది ముందుంది ముసల్ల పండగ అన్నట్టుగా అతని సమస్యలు మరణం తర్వాతనే ప్రారంభమవుతాయి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలాతో నిత్యం మనం దువా చేస్తూ మన మనసుని ప్రక్షాళించుకునే యొక్క ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పించిన దువా, అల్లాహుమ్మ ఆతి నఫ్సి తక్వాహా వ జక్కిహా అంత ఖైరు మన్ జక్కాహా అంత వలియ్యుహా వ మౌలాహా. కనుక అభిమాన మిత్రులారా, ఓ అల్లాహ్, నా మనసుకి, నా ఆత్మకి దాని తక్వాను ప్రసాదించు, దాన్ని సంరక్షించేవాడవు, దాని బాగోగులు గమనించేవాడు నువ్వు మాత్రమే అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువా చేసేవారు, చెయ్యమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు కూడా. అలాగే ఎవ్వరి విషయంలోనైనా సరే మన మనసులో ఎలాంటి కల్మషం లేకుండా చూడు స్వామి అని అల్లాహ్ను మనం వేడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక రెండో ఒక విషయాన్ని మనం తీసుకున్నట్లయితే శైతానుతో మనిషి పడే ఘర్షణ అంటే జిహాద్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, ఇన్న శైతాన లకుం అదు ఫత్తఖిదూహు అదువ్వ. నిశ్చయంగా శైతాన్ మీ పాలిట శత్రువు, మీరు అతన్ని శత్రువుగానే భావించండి. మరి ఎందుకండి? అతను అల్లాహ్ సుబ్హానహు తఆలాతో వాగ్దానం చేశాడు. అదేమిటంటే, నీ దాసుల్లోని కొందరి నేను ఖచ్చితంగా అనేక యొక్క కోరికను కలిగించి వారిని మార్గభ్రష్టులుగా చేస్తాను, వారి ముందు నుంచి కూడా వస్తాను, వారి వెనక నుంచి కూడా వస్తాను, వారి కుడివైపు నుంచి కూడా వస్తాను, వారి ఎడమవైపు నుంచి కూడా వస్తాను. శత విధాలుగా నా ప్రయత్నం నేను చేసి వారిని సత్య మార్గం నుండి తప్పించే పూర్తి ప్రయత్నం శక్తి వంచన లేకుండా నేను చేస్తానని వాగ్దానం చేసి వచ్చాడు శైతాన్. కాబట్టి ఆ యొక్క దుష్ట శక్తితో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్న శైతాన యజ్రి మినల్ ఇన్సాని మజ్రద్దం. ఎలాగైతే మన శరీర నరనరాల్లో రక్తం ప్రవహిస్తుందో అలానే శైతాను కూడా మనలో అతను ప్రవహిస్తూ ఉంటాడు. కనుక అభిమాన మిత్రులారా, మనం ఆ శైతాన్ ఎత్తుగడలను గుర్తెరిగి వాటిని తిప్పికొట్టడమే కాకుండా నిలకడగా నిజమార్గం మీద నిలబడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఇస్లాం ముందు శైతాన్ ఏం చేస్తాడంటే, ఇస్లాం అంటే ధర్మ మార్గంలో కూర్చుంటాడు, ధర్మం స్వీకరించకుండా చేయడానికి. వ్యక్తి దాన్ని దాటి ధర్మాన్ని స్వీకరిస్తాడు. ఆ తర్వాత హిజ్రత్ మార్గంలో కూర్చుంటాడు, హిజ్రత్ చేయకుండా చేయడానికి. వ్యక్తి దాన్ని దాటి కూడా హిజ్రత్ చేస్తాడు. ఆ తర్వాత మనిషి తాను నమ్మిన ధర్మం కోసం ఎప్పుడైతే అతనికి పోరాటం చేయాల్సి వస్తుందో అప్పుడు ఆ మార్గంలో, జిహాద్ మార్గంలో కూర్చొని అతన్ని ఆపే ప్రయత్నం చేస్తాడు. మనిషి దాన్ని కూడా దాటి ముందుకెళతాడు, ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి ధర్మాన్ని అతను కాపాడుతాడు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలా చేసిన వ్యక్తికి ఖచ్చితంగా స్వర్గాన్ని ప్రసాదిస్తాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, శైతాన్ ఏ విధంగా మన మీద దాడి చేస్తాడు అంటే రెండే మార్గాలు. ఒకటిది శుభ, రెండవది షహ్వ. అంటే మనం విద్యా విజ్ఞానానికి దూరంగా ఉండేలా అతను ప్రణాళిక రచిస్తాడు. తద్వారా ధర్మ అవగాహన మనకు ఉండదు కనుక అనేక అపోహలు అపార్థాలకి మనం గురవుతాం.
రెండవది అంటే షహ్వ. మన దగ్గర ధర్మజ్ఞానం ఉన్నప్పటికీ అనేక కామవాంఛల్ని మనలో రేకెత్తించి ఆ రకంగా ధర్మ మార్గం నుండి మనల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తాడు. కనుక శైతాన్ యొక్క ఈ ఎత్తుగడలను మనం ఎదుర్కోవాలి అంటే అభిమాన మిత్రులారా, కంటికి కనిపించే శత్రువుతో పోరాడడానికి కావాల్సింది శక్తియుక్తులు. కనిపించని శత్రువుతో యుద్ధం చెయ్యాలంటే మనిషిలో పట్టుదల ఉండాలి, అకుంఠిత దీక్ష ఉండాలి, మొక్కవోని యొక్క సాహసం, సంకల్పం అనేది ఉండాలి అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక తొలుత శైతాన్ ఎత్తుగడలను మనం గుర్తెరిగి దాని నుండి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. రెండవది, అతను ఏ విధంగా అనేది పావులు కదుపుతున్నాడనే అవగాహన మనలో ఉండాలి. మూడవది, మనలో ఐక్యమత్యం అనేది చోటు చేసుకోవాలి. ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నా దైవధర్మం వైపునకు మనం మళ్ళాలి. అలాగే నాలుగవది, నిత్యం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దుష్టుడనే శైతాన్ బారి నుండి రక్షించమని మనం దువా చేస్తూ ఉండాలి. ఇక అభిమాన మిత్రులారా, ఆనక మనం గమనించినట్లయితే మనిషి ఎవరితో ఘర్షణ పడతాడు అంటే అభిమాన మిత్రులారా, కపటులతో. ఎవరిని కపటులు అంటే వారు విశ్వాసుని కలిసినప్పుడు మేము విశ్వసించిన వారము అంటారు. మరి ఎప్పుడైతే వారు తమ యొక్క కూటమి దగ్గరికి వెళతారో, లేదు లేదు మేము కేవలం ఎగతాళిగా అలా చెప్పాము, మేము మీతోనే ఉంటాం. కనుక అసత్యవాదులతో చేసే పోరాటం కన్నా చాలా ప్రమాదకరమైన, భయంకరమైన, నాజూకైన పోరాటం ఎవరిది అంటే కపటులతో చేసే పోరాటం. కనుక వీరితో మనం ఎలా పోరాడాలి అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, వారి యొక్క చర్యలను మనసుతో మనం అసహించుకోవాలి, నోటితో దాన్ని నియంత్రించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ధనాన్ని ప్రసాదించి ఉన్నట్లయితే ఏ అపోహలు అపార్థాలు వారికి ఉన్నాయో వాటిని తొలగించే ప్రయత్నం చేయాలి. అలాగే మనిషి ఒకవేళ అతనికి అవసరం అనిపిస్తే అతను ఖచ్చితంగా వారిని వీలైనంతగా ధర్మ మార్గం వైపునకు ఆహ్వానించే ప్రయత్నం అనేది చెయ్యాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఇక ఎవరైతే ధర్మ మార్గంలో నూతన పోకడలకి పాల్పడతారో వారి విషయంలో సైతం వారి ఆ చర్యను మనం అసహించుకోవాలి. రెండవది, నోటి ద్వారా వారిని ఖురాన్ మరియు హదీసు వైపునకు పిలిచే ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. మూడవది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ధనాన్ని ప్రసాదించి ఉంటే అలాంటి కరపత్రాలు కానీ ఇతరత్ర ప్రయత్నాలు కానీ చేసి వారిని నిజధర్మం వైపునకు, నిజ మార్గం వైపునకు మళ్ళేలా చేసే ప్రయత్నం శక్తి వంచన లేకుండా మనం చెయ్యాలి. ఇక అభిమాన మిత్రులారా, అంతిమంగా అసత్యవాదులతో చేసే ఘర్షణ జిహాద్ విషయాన్ని మనం తీసుకున్నట్టయితే గమనించాలి సోదరులారా, సత్యధర్మం అనేది అల్లాహ్ తన దాసులకు అనుగ్రహించిన గొప్ప వరప్రసాదం. ఈ భాగ్యానికి మించిన భాగ్యం మరొకటి ప్రపంచంలో లేదు.
ఈ సత్యధర్మ స్థాపన కోసమే సకల ప్రవక్తలు, సత్పురుషులు సంఘ బహిష్కరణలకు, హత్యలకు, మారణకాండలకు గురయ్యారు. కొందరు నిలువున రెండుగా రంపాలతో కోయబడ్డారు. కొందరిని సజీవంగా ఉంచి ఇనుప దువ్వెలతో రక్కి మాంసాన్ని ఎముకల నుండి వేరుపరచడం జరిగింది. కొందరిని సలసల మరిగే నూనెలో నెట్టి వేంచేయడం జరిగింది. కొందరిని నిప్పులపై పడుకోబెట్టి వారిని కాల్చేయడం జరిగింది. మరికొందరిని సాపల్లో చుట్టి పొగెట్టడం జరిగింది. కొందరిని సిలువ ఎక్కించడం జరిగింది. మరికొందరిని వేలాడదీసి వారి శరీరాలను ముక్కలు ముక్కలుగా కోయడం జరిగింది. ఈ సత్యధర్మ ఆధారంగానే సత్య అసత్యాల మధ్య మానవ చరిత్రలో సమరం అనేది, సమర జ్వాలలు అనేవి రాజుకున్నాయి. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏది ఎలా ఉన్నా సత్యం వదా సదా మనం సత్యమే పలుకుతూ ఉండాలి, సత్య మాటనే మనం అనాలి. ధర్మం చర, ఎలాంటి పరిస్థితులు ఆరు నూరైనా నూరు ఆరైనా మరం ధర్మ బాటనే నడవాలి. ఎందుకంటే అభిమాన మిత్రులారా, సత్యనిష్ఠులే గెలుస్తారు, అసత్యవాదులు ఎప్పటికీ నెగ్గరు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక అభిమాన మిత్రులారా, వీరితో పోరాడే యొక్క విధానాన్ని మనం తీసుకున్నట్లయితే, ఒకటి వారి యొక్క ఆ అశాంతి చర్యలను, శాంతి విఘాతక యొక్క కుట్రలను మనం అసహించుకోవాలి. రెండవది ఏమిటంటే అభిమాన మిత్రులారా, వీలైతే వాటిని కలం ద్వారా కానీ మాట ద్వారా కానీ నియంత్రించే ప్రయత్నం చేయాలి. మూడవది ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ధనాన్ని ప్రసాదించి ఉంటే దానికి తగ్గ యొక్క ప్రతిచర్యను మనం చేపట్టే ప్రయత్నం అనేది చెయ్యాలి. వారికి ధర్మ అవగాహన కలిగించేటట్లుగా ప్రణాళిక మనం రచించాలి. ఇక అంతిమంగా ఇక రోగం ముదిరిపోయింది, ఇంకా వేరే మార్గము లేదు అన్నప్పుడు మాత్రమే మనిషి జిహాద్ కోసం అనేది సమాయత్తం అవ్వాలి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాల ద్వారా మనకు తెలుస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాటతోటి నా మాటను నేను పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మర్రా మిన్కుం మున్కరన్ ఫల్యుగయ్యిరుహు బియది ఫఇన్ లం యస్తతి ఫబిలిసాని ఫఇన్ లం యస్తతి ఫబికల్బి. మీలో ఎవరైతే ఒక చెడును చూస్తారో వారు ముందు దాన్ని బలంతో ఆపే ప్రయత్నం చేయాలి. ఒకవేళ అది కుదరకపోతే కలంతో మాటతో ఆపే ప్రయత్నం చేయాలి. అది సాధ్యం కాకపోతే కనీసం దాన్ని మనసులోనైనా చెడుగా భావించాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఫమన్ జాహదం బియది ఫహువ ముమిన్ వమన్ జాహదం బిలిసాని ఫహువ ముమిన్ వమన్ జాహదం బికల్బి ఫహువ ముమిన్ వలైస వరా దాలిక మినల్ ఈమాని హబ్బత ఖర్దల్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే బలంతో చెడును నిర్మూలిస్తారో వారు మోమిన్గా ఉంటారు. ఎవరైతే కలంతో మాటతో చెడును నిర్మూలిస్తారో వారు విశ్వాసులుగా ఉంటారు. ఎవరైతే చెడుని మనసుతో అసహించుకుంటారో వారు విశ్వాసులుగా ఉంటారు. దీని తర్వాత ఆవగించంతటి యొక్క యొక్క విశ్వాసం కూడా ఉండదు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, నిజంగా మనిషి అనేది ధర్మ పోరాటం చెయ్యాలి లేదంటే జిహాద్ చెయ్యాలి అంటే ముందుగా అతనిలో శక్తి ఉండాలి, రెండవది స్వేచ్ఛ ఉండాలి, మూడవది అభిమాన మిత్రులారా శిక్షణ ఉండాలి, నాలుగవది అభిమాన మిత్రులారా తల్లిదండ్రుల యొక్క అనుమతి ఉండాలి, ఐదవది పాలకుని యొక్క అనుమతి అనేది అంటే ఉమ్మడి పాలకుని యొక్క అందరూ సమైక్యంగా ఒప్పుకునే పాలకుని యొక్క అనుమతి అనేది ఉండాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఇందులో పురుషులు మాత్రమే పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క షరతులు లేకుండా ఎవరు ఎలా పడితే అలా వారికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవహరించారంటే వారు ఇస్లాం ధర్మాన్ని అవమానం పాలు చేస్తున్నారు, ఇంకా అనుమానాలకు అపోహలకు గురి చేస్తున్నారు అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించడమే కాకుండా అభిమాన మిత్రులారా, ఖురాన్ మనకిచ్చే సందేశం ఏమిటంటే మానవులందరూ అల్లాహ్ దాసులు, అందరినీ మనం సమానంగా అభిమానించాలి, గౌరవించాలి, వారి శ్రేయాన్ని మనం కోరాలి. వారి ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా, వారు ఏ యొక్క సభ్యతా సంస్కారాలు కలిగిన వారైనప్పటికీ అందరూ దైవదాసులు కనుక ఆ దైవ దాసుల్ని వారి నిజ ప్రభువు అయిన అల్లాహ్ను పరిచయం చేసే ప్రయత్నం మనం చేయడంతో పాటు ఒక విషయాన్ని మనం గమనించాలి. అదేమిటంటే జిహాద్ అంటే పవిత్ర యుద్ధం కాదు. జిహాద్ అంటే అభిమాన మిత్రులారా పవిత్ర జీవితం. అల్లాహ్ సుబ్హానహు తఆలా అన్న విన్న విషయాల్లో మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని కోరుతూ నా మాట నేను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.